Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అండ్ అలాగే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకి స్టార్ట్ చేసేసారు. సో ప్రతి సబ్జెక్ట్ నుండి ఏ టాపిక్స్ మనం ఇంపార్టెంట్గా చదవాలి, ఏ టాపిక్స్ నుంచి మనకి ఎక్కువగా క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది ప్రీవియస్ పేపర్స్ చేస్తాను. ఆ ప్రీవియస్ పేపర్స్తో పాటుగా ప్రతి సబ్జెక్ట్కి ప్రీవియస్ పేపర్స్ చేస్తూ ఉంటాను. అండ్ దాంతోపాటుగా ఏ టాపిక్స్ చదవాలి అనేది కూడా అదే వీడియోలో చెప్తాను. ఈ రోజు వీడియోలో అయితే మీ అందరికీ ఒక 50 డేస్కి గాను ప్రిపరేషన్ ప్లాన్ అయితే తీసుకుని వచ్చాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ఎలా క్వాలిఫై అవ్వాలి మనం ఈసారి టెట్ని అస్సలు మిస్ కాకుండా, లాస్ట్ 2 టెట్స్ కూడా మనకి ఎంత కఠినంగా పేపర్ ఇచ్చాడు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే కాబట్టి సో ఆ తరహాలో మనం ఎలా ప్లాన్ చేసుకొని చదవాలి అనే దాని గురించి క్లియర్గా వివరిస్తాను. అండ్ అదే తరహాలో మీకు కొత్తగా క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. టోటల్లీ కూడా ఎంత కఠినంగా టఫ్గా పేపర్ ఇచ్చినా కూడా మనం చేసే విధంగా అయితే మన క్లాసెస్ అయితే తయారు చేయడం జరుగుతుంది. ఓల్డ్ క్లాసెస్ కూడా ఫాలో అవుతుంది, ఇప్పుడు కూడా ఫాలో అవుతూ ఉండండి. లాస్ట్ 2 టైమ్స్ టెట్ రాసేటప్పుడు చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారు. ఎందుకు తక్కువ మంది క్వాలిఫై అయ్యారు? ఎక్కువ మంది ఎందుకు క్వాలిఫై కాలేకపోతున్నారు? అసలు మనం చేస్తున్నటువంటి మిస్టేక్స్ ఏంటి? మనం చేయకూడనటువంటి మిస్టేక్స్ ఏంటి? మనం ఇప్పుడు జరగబోయే ఎగ్జామ్లో సక్సెస్ సాధించాలి అంటే మనం ఎలా చదవాలి? ప్రాపర్ ప్లాన్ ఎలా వేసుకోవాలి? ఏ సబ్జెక్ట్స్ చదవాలి? ఎంతవరకు చదవాలి? ఏమేం చదవాలి? ఇలా అన్ని విషయాలు కూడా ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో తెలంగాణ టెట్కి సంబంధించి అన్ని క్లాసెస్ ఆల్రెడీ కంప్లీట్ చేసేసాను. ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ అవి మీరు చూడలేకపోతున్నారు అనుకుంటే కొత్తగా కూడా మళ్ళీ చేస్తూ ఉంటాను. పాతవి చూస్తూ ఉండండి, ఇప్పుడు కొత్తవి చేస్తున్నవి ఫాలో అయిపోతూ ఉండండి. ఆ లింక్స్ అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మన ఛానల్లో క్లాసెస్ చేశాను, previous and practice bits videos చేశాను, మోడల్ పేపర్స్ చేశాను, టాపిక్ వైజ్ చేశాను, క్విక్ రివిజన్ వీడియోస్ అనమాట. అంటే తెలుగు మొత్తం ఒక వీడియోలో, ఇంగ్లీష్ మొత్తం ఒక వీడియో, ఇలా అన్ని సబ్జెక్ట్స్కి చేశాను. And quick revision marathon bits videos అంటే 1500 డేస్ బిట్స్ ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించి కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. అవన్నీ పాతవి కూడా చూస్తూ ఉండండి, ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, పాతవి చూస్తూ ఉండండి. కొత్తవి కూడా నేను మీకు యాడ్ చేసి మళ్ళీ కొత్త అంశాలు అయితే కొత్త వీడియోస్ రూపంలో రిలీజ్ చేస్తాను. సో మన ఛానల్కి మాత్రం మీరు అందించాల్సిందంతా మీ అందరి సపోర్ట్ అండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి, ఎందుకంటే మీ సపోర్ట్ లేకుండా నేనైతే ముందుకు వెళ్ళలేను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం చదవడానికి స్టార్ట్ చేసాము. చదవడానికి స్టార్ట్ చేసేటప్పుడు మన అనుకునే వాళ్ళు మనల్ని సపోర్ట్ చేస్తే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మనం చదవడానికి వీలుంటుంది. అదే మన అనుకున్న వాళ్ళే మనల్ని డిస్కరేజ్ చేసేస్తే ఎలా ఉంటుంది? అయ్యో ఎందుకు నేను ఇంకా చదవడం, వాళ్ళకే అసలు నా మీద నమ్మకం లేదు, అలాంటప్పుడు నేను ఇంకా ఏం సాధించగలను అని ఒక చిన్న థాట్ అయితే మనకి వచ్చేస్తుంది కదా. నెగిటివిటీ అనేది మన మైండ్లోకి వచ్చేస్తుంది కదా. సో అటువంటి నెగిటివిటీ మీకు ఎలా అయితే ఉంటుందో, నేను మీకు క్లాసెస్ ఫ్రీగా చేస్తున్నప్పుడు, ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నప్పుడు నాకు మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత రెట్టింపు ఉత్సాహంతో మీకోసం నేను అతి త్వరలో అయితే వీడియోస్ ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. అండ్ మన ఛానల్ని తప్పకుండా ఫాలో అయిపోతూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ అయితే ఇచ్చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. అండ్ టెలిగ్రామ్ ఛానల్లో తెలంగాణ టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, PDFs కానివ్వండి, టెట్ కానివ్వండి, DSC కానివ్వండి, మొత్తం అన్నింటికి సంబంధించి PDFs అయితే మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఆ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే టెట్కి సంబంధించిన అన్ని వీడియోస్ ప్లేలిస్ట్ల లింక్స్ అండ్ అలాగే Telegram channel and Telegram group links కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ అవి మీకు ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళిపోండి. అక్కడ మీరు Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మన Telegram channel and Telegram group రెండు కూడా అవైలబుల్గా ఉంటాయి. రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో మాత్రమే PDFs ఉంటాయి. ఓకే, సో టెలిగ్రామ్ గ్రూప్ ఎందుకంటే పర్సనల్గా నాకు అందులో మీరు జాయిన్ అయిన తర్వాత నా పేరు మీద క్లిక్ చేసి మెసేజ్ చేయడానికి వీలు ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, చూసేద్దాం. అసలు మనం తెలంగాణ టెట్కి స్టార్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి? మనం చేయాల్సిందంతా ఫస్ట్ వన్ ఏంటి అంటే, మనం ప్రతిసారి ఏదైతే తప్పు చేస్తున్నామో ఆ తప్పుని మనము సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. ఏదైతే ప్రతిసారి మనం తప్పు చేస్తున్నామో ఆ తప్పుని ఎప్పుడైతే సరిదిద్దుకుంటామో మళ్ళీసారి ఆ తప్పు అయితే మనం చేయడానికి అవకాశం అనేది ఇవ్వము. అయితే ఏ తప్పులు చేస్తున్నాం మనము? మనం చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, సరే ఈరోజు మనకి నోటిఫికేషన్ వచ్చేసింది, సో మనం చదివేయాలి అనే ఆతృతలో ఏ బుక్స్ పడితే ఆ బుక్స్ తీసేసి చదివేస్తూ ఉంటాం, లేదా ఏదో ఒక వీడియోస్ ఫాలో అయిపోతూ ఉంటాం. లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనే ఉన్నాను, నేను మీకోసం ఒక విధంగా చెప్పాను అనుకోండి నా వీడియోలో, ఇంకొకరి వీడియోలో ఇంకో విధంగా చెప్పారు, ఇంకొకరి వీడియోలో ఇంకో విధంగా చెప్పారు. ఎవరు ఎన్ని చెప్పినా మీకంటూ ఒక స్పెషల్ కాన్సెప్ట్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు అంటే ఎవరైనా చెప్పింది మీకు యాడ్ అంటే అదనంగా మీకు ఉపయోగపడుతుందే తప్ప, మీ ఆలోచన విధానానికి అదనంగా ఉపయోగపడుతుందే తప్ప అది కంప్లీట్ మీకు యూజ్ కాదు. ఎందుకంటే మీకున్న సిచ్యువేషన్స్ వేరు, మీకున్న టైం వేరు, ఎవరికి వారికే ఓన్గా ఉంటుంది. ఇప్పుడు నేను 60 డేస్ ప్లాన్ అని చెప్పేస్తున్నా, మీరు ప్రతిరోజు 20 గంటలు ప్రతి ఒక్కరూ చదవండి అంటే అవుతుందా? అవ్వదు కదా. సో కొంతమంది మాత్రమే 20 అవర్స్ చదవగలరు, కొంతమంది 18 అవర్స్ చదవగలరు, కొంతమంది 16 అవర్స్ చదవగలరు, కొంతమంది 15 అవర్స్, ఇలా కొంతమంది 10 అవర్స్, కొంతమంది అయితే కనీసం 1 అవర్ 2 అవర్ కూడా చదువుకోవడానికి వీలు లేని పరిస్థితుల్లో కూడా చాలామంది ఉన్నారండి. ఎవరంటే పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటారు, అండ్ అలాగే గృహిణులు ఎవరైతే ఇంట్లో ఉండి వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉంటారు, లేదా అప్పుడే మ్యారేజ్ ప్రెగ్నెన్సీతో ఉంటారు, లేదా ఇంట్లో చాలామంది అది ఒక పెద్ద కుటుంబం అయి ఉంటుంది. ఇలా చాలా సఫర్స్ చేస్తూ కూడా ఏదో ఒక చిన్న ఆశ అనేది ఉంటుంది కదా, అయ్యో చదువుకున్నాం కదా మనం ఖచ్చితంగా జాబ్ తెచ్చుకుందామా అనే ఆశతో మనం ఎప్పుడైతే ముందుకి వెళ్తుంటామో అటువంటి వారికి చాలా తక్కువ టైం ఉంటుంది. అలా అని ఎవరు నిరాశ నిస్పృహ అస్సలు చెందొద్దు. మీరు ఎంత చదివామా అనేది కాదండి, మీరు ఎన్ని గంటలు చదివామా అనేది కాదండి, మీరు ఎంత చదివామా, ఎగ్జామ్లో ఎంత ప్రజెంట్ చేసామా అనేది ముఖ్యం. చాలామంది చేస్తున్న తప్పేంటంటే ప్రతి ఒక్కరం కూడా మనం చదివేస్తామండి, అన్ని పుస్తకాలు చదివేస్తాం.
ఆ పుస్తకాలు చదవమన్నారు కదా అనేసి ఆ పుస్తకాలు చదువుతాం, ఈ పుస్తకాలు చదవమన్నారు కదా అనేసి ఈ పుస్తకాలు చదువుతాం. మన దగ్గర ఎన్ని పుస్తకాలు ఉన్నాయి ఇవి మనకి పాత సిలబస్లోనే కనిపిస్తూ ఉంటాయి. మెయిన్ థింగ్ ఇది, మార్చుకోండి విధానాన్ని. పాత సిలబస్ కొత్త సిలబస్ ఇదంతా కన్ఫ్యూజ్ అయితే పక్కన మైండ్ నుంచి పక్కన ఫస్ట్ పెట్టేయండి. ఈ పాత సిలబసా కొత్త సిలబసా అది మీకు ఈ డౌట్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి. ఏంటి అంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో చెప్పేటప్పుడు మేడం గారు ఇది మీరు కొత్త సిలబసే చెప్తున్నారా పాత సిలబస్, ఏదైనా ఒక బిట్ మీకు వేరే ఆంధ్రాది కానివ్వండి లేదా మీకు ఓల్డ్ సిలబస్లో ఏదైతే ఒక బిట్ ఉందనుకోండి, ఆ బిట్ పట్టుకొని ఇంకా టీచర్ గారు అన్నీ కూడా ఓల్డ్వే చెప్పేస్తున్నారు, మేమైతే ఇంకా చదవము, మాకు ఇంకా ఇవి వేస్ట్. అరే ఒక్క బిట్ మీకు ఓల్డ్ అయ్యి ఉందే లేదా ఒక్క బిట్ మీకు ఏపీకి సంబంధించింది ఉంటే మిగతా అన్నీ ఏం చేశాయండి? అదంతా కంటెంట్ కాదా? మీకు వెళ్ళట్లేదా? మీరు ఎంత ప్రజెంట్ చేస్తారో అక్కడ. మీరు ఒకటి ఏదైనా సాధించాలి అనుకుంటే మీరు ఒక్కటి మాత్రమే ఫాలో అవుతాము అంటే కుదరదు. నేను చెప్పేది ఒకటి మాత్రమే ఫాలో అవుతాం కదా అంటే ఈ పుస్తకం ఒకటి చదవండి, ఆ పుస్తకం ఒకటి చదవండి, అలా కాదండి, అలా కాదు. మీరు ఎంత నాలెడ్జ్ ఎక్కువ సంపాదిస్తే అంత మీరు ఎగ్జామ్లో ప్రజెంట్ చేయగలుగుతారు. నాలెడ్జ్ ఎప్పుడైతే మీరు ఎక్కువ సంపాదించుకోగలుగుతారో అలాంటప్పుడు మీరు అక్కడ ఎగ్జామ్ అయితే అంత బాగా రాయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నా వీడియోస్ అన్నీ చూడండి, మీరు ఒక పక్కన ఫోన్ పెట్టేయండి, మీరు సామాన్లు తోముకోండి, లేదంటే ఇన్ కేస్ వంట చేసుకోండి, అండ్ అబ్బాయిలు అయితే మీరు బైక్ మీద వెళ్ళేటప్పుడు, కార్ మీద వెళ్ళేటప్పుడు, ఆటోలో వెళ్ళేటప్పుడు ఇలా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చక్కగా మీరు చూసుకోవచ్చండి. బ్లూటూత్ పెట్టేయండి, సో చెవిట్లో పెట్టేయండి, ఇంకా మిగతా వాళ్ళతో మీకు సంబంధం లేదు. ఈ వీడియోస్ నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు విత్ ఎక్స్ప్లెనేషన్స్తో ఉంటుంది. క్విక్ రివిజన్ వీడియోస్ అయితే 2 అవర్స్లో 1 అవర్స్లో సబ్జెక్ట్ మొత్తం మీకు కంప్లీట్ చేస్తున్నాను. మీ ప్రాబ్లం ఏంటి నాకు అర్థం కాదు. సో నేను చెప్పేది ఏంటంటే మనం చేస్తున్న తప్పు ఏంటంటే మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఇంకా డౌట్స్లోనే ఉండిపోతుంది. ఎప్పటి వరకు ఎగ్జామ్ అయిపోయినా కూడా ఇంకా డౌట్స్లోనే ఉండిపోద్ది. రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు గుర్తొస్తుంది, అయ్యో ఇంతవరకు మనం డౌట్సే పెట్టుకున్నామే, చదివింది ఏం లేదు అనేసి. అప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏమైనా ప్రయోజనం ఉందా? కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్ నుంచి ఉండేటువంటి నెగటివిటీ అంతా తీసేయండి. మరి మేడం గారు మేము ఏం చేయాలి ఇప్పుడు చెప్తాను, మీరు ఏం చేయాలి, ఎలా చదవాలి ఏంటనేది మీకు చెప్తాను. సో ఇది ఏ సిలబసా, ఓల్డ్ సిలబసా, కొత్త సిలబసా, పాత సిలబస్ ఇవంతా పక్కన పెట్టేయండి. మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉంటే ఖచ్చితంగా text books, academy text books ఉంటే 60 డేస్ ఉందమ్మా. 60 డేస్ మీరు ఖచ్చితంగా అనుకుంటే ఖచ్చితంగా సాధించేయచ్చు. ఇన్ కేస్ మాకు చాలా తక్కువ టైం ఉంది మేడం గారు, మేము అస్సలు పెట్టలేము, ఆ బుక్స్ అన్నీ మేము చదవలేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా ఒక మంచి మెటీరియల్ తీసుకోండి. మన కోసమే కదా, డబ్బులు చాలామంది దగ్గర లేని పరిస్థితి ఉంటుంది. సో అటువంటి వాళ్ళ కోసమే కదా నేను ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నాను. ఎవరికైతే డబ్బులు పెట్టుకోలేరో అండ్ వాళ్ళైతే కోచింగ్స్ తీసుకోలేరు, అటువంటి స్తోమత లేని వాళ్ళని చాలామంది ఇన్ కేస్ హౌస్ వైఫ్స్ ఉన్న వాళ్ళ హస్బెండ్స్ ఎంత సంపాదిస్తున్నా సరే నాకు తెలుసండి, నేను కూడా అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. సో చాలామంది పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉన్నది వాళ్ళకి ఈ అబ్బాయిలకైతే వాళ్ళకి వచ్చే శాలరీ సరిపోదు. అండ్ ఇంట్లో ఎవరైతే ఖాళీగా ఉంటారో వాళ్ళకైతే ఇంట్లో వాళ్ళు ఎప్పుడు చూడు నువ్వేం సాధించావు, నువ్వేం సాధించావు ఇలాంటి మాటలను వాళ్ళు ఎదుర్కొంటేనే సరిపోతుంది. ఇలాంటివి చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. బట్ మనకి అవసరం, మనకి రేపొద్దున ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది అంటే ఈరోజు మనం ఒక 1000 రూపాయలు పెట్టడంలో తప్పలేదండి.
సో ఒక మంచి మెటీరియల్ నేను కూడా చెప్తాను. నాకు ఏమైనా మెటీరియల్ మంచిది కనిపిస్తే నేను ఖచ్చితంగా మీ అందరి కోసం వీడియో చేస్తాను. మనం ఎప్పుడు కూడా డబ్బులు తీసుకొని ప్రమోషన్స్ కోసమని అదని ఇదని ఎప్పుడు చెప్పను. మంచి కంటెంట్ నాకు కనిపిస్తే ఖచ్చితంగా మీకోసం నేను ఫ్రీగానే చేస్తాను. వాళ్ళ దగ్గర కూడా నేను ఎప్పుడు బుక్స్ గురించి చెప్పినా ఏ ఒక్కరి దగ్గర 1 రూపీ కూడా తీసుకోలేదండి. అవి నేను వాళ్ళకి కూడా ఫ్రీగానే చేస్తున్నాను, ఎందుకంటే నా పిల్లలకి యూజ్ కావాలి. మీకు ఎంతలా యూజ్ అయితే నేను అంత సంతోషిస్తాను. సో మీరు ప్రతిసారి చేస్తున్న ఈ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి పక్కన పెట్టేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టెట్ ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చేశాడు అనగా మీరేం చేయాలి అంటే మీ మైండ్ సెట్ ఖచ్చితంగా నాకంటూ ఒక టెట్లో 150కి 130 మార్క్స్ రావాలి అని ఖచ్చితంగా ఒక హై రేంజ్లో మీ యొక్క ఆలోచన అనేది పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు రీచ్ అవ్వడానికైతే ప్రయత్నిస్తారు. ప్రతిరోజు అదే అనుకోండి, నాకు 135 మార్క్స్ రావాలి, నాకు 140 మార్క్స్ రావాలి, నాకు 140 అంటే నేను ఇంకా అంత చదవాలి, నేను ఇంకా అంత చదవాలి, నేను ఈ బుక్స్లో ఇది ఎలా చదవాలి, అలా చదవాలి అని మీ మైండ్ అయితే ఎప్పుడైతే అలా ఆ ఎక్స్పెక్టేషన్స్కి వెళ్తుందో దాన్ని అమలు చేయాలండి. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం మాత్రమే కాదు, మీరు ఎప్పుడైతే అమలు చేస్తారో అప్పుడు ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే సాధిస్తారు. సో ఈ తప్పులు ఏవైతే ఉన్నాయో మైండ్ నుంచి నెగిటివిటీని తీసేయండి, ఈ కన్ఫ్యూజన్ని తీసేయండి. ఎలా చదవాలి, ఏం చదవాలి, ఎప్పుడు చదవాలి, ఇవన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను. నా వంతు సాయం అయితే నేను చేస్తూ ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ నెగిటివిటీని తీసేయండి, నేను చేస్తున్న ఫాలో అయిపోతూ ఉండండి, ఓల్డ్ వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, ఇప్పుడు కొత్తగా చేస్తున్న ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఒక మంచి మెటీరియల్ తీసుకొని చదవండి. లేదు మేము టెక్స్ట్ బుక్సే చదువుతాం అనుకుంటే టెక్స్ట్ బుక్స్ చదవండి. సో నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి? మీరు నెక్స్ట్ స్టెప్లో చేయవలసింది ప్రీవియస్ పేపర్స్ ఖచ్చితంగా చూడాలండి. ఎందుకంటే లాస్ట్ 2 టైమ్స్ టెట్ నేను కూడా చూస్తున్నాను కదా, చాలా అంటే చాలా టఫ్గా ఇస్తున్నాడు పేపరు, చాలా చాలా టఫ్గా ఇస్తున్నాడు. లాస్ట్ టైం 2022, 23 ఈ రెండు పేపర్లని మీరు పక్కన పెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ సైకాలజీ మీరు చదవాలి అనుకుంటే ఈ సైకాలజీలో 2022 పేపర్లో క్వశ్చన్స్ ఏ ఏ టాపిక్స్ని కవర్ చేస్తూ ఇచ్చాడు, ఏ స్టాండర్డ్లో ఏ లెవెల్లో ఆ క్వశ్చన్స్ ఇచ్చాడు అని ఆ 60 బిట్స్ పేపర్, 2022 పేపర్ 23 ఈ రెండింటిలో కలిపి 60 బిట్స్ ఉంటాయి కదా, ఆ 60 బిట్స్ చూడండి. లేదు మేడం గారు మేము అది కలెక్ట్ చేసుకోలేకపోతున్నాం, మాకు కన్ఫ్యూజ్గా ఉంది అంటే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి సైకాలజీ ఆ రెండు పేపర్లకి 60 బిట్స్, అలాగే తెలుగు రెండు పేపర్లవి 60 బిట్స్ అండ్ అలాగే ఇంగ్లీష్, ఇలా మీకు కావాలి అంటే నాకు చెప్పండి, కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఆ వీడియోస్ అయితే మీకోసం తయారు చేస్తాను. నేను ఉన్నాను కదా నా వంతుగా నేను చేయడానికి. సో మీరు ప్రీవియస్ పేపర్లు అయితే మాత్రం ఖచ్చితంగా చూడాలి. అక్కడ మీకు స్టాండర్డ్ తెలుస్తుంది, ఏ టాపిక్స్ నుంచి బిట్స్ కవర్ చేస్తున్నాడని తెలుస్తుంది. అండ్ నేను వీడియోస్ చేస్తే మాత్రం మీరు కామెంట్ చేస్తారనుకోండి, ఎక్కువ కామెంట్స్ వచ్చాయనుకోండి, నేను వీడియోస్ ఖచ్చితంగా చేస్తాను. అందులో నేను మీకు ఏ స్టాండర్డ్లో మీరు చదవాలి అనేది చెప్తాను. ఆ వీడియోతో పాటుగా మీ అందరికీ కూడా సలహా అయితే ఇస్తూ ఉంటాను. ఏ టాపిక్స్ని కవర్ చేస్తూ ఇచ్చాడు, ఏ లెవెల్లో బిట్స్ ఇచ్చాడు అనేది కూడా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తూ అయితే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఆ 2 పేపర్స్ నుంచి వీడియోస్ చేయమంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే వీడియోస్ వస్తాను. సో ప్రీవియస్ పేపర్స్ అనేవి మీకు ఒక మెట్లు ఫస్ట్ స్టెప్ లాగా ఉపయోగపడతాయి అనమాట. ఫస్ట్ స్టెప్పే మీరు కింద ఉండిపోతే మీరు ఇంకా పైకి వరకు ఎలా వెళ్తారు? కాబట్టి ఫస్ట్ స్టెప్ సాధించాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ యొక్క ప్రీవియస్ పేపర్స్ అయితే ఖచ్చితంగా చూడాలి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ మీరు చేయాల్సిందంతా సిలబస్ షీట్ పక్కన పెట్టుకోవాలండి. మనం చేసే పెద్ద తప్పు ఏంటి తెలుసా? సిలబస్ అనేది అస్సలు చూడము, మనకి అవసరమే లేదని పక్కన పెట్టేస్తాం. ఎప్పుడు చూడు నోటిఫికేషన్ ఇచ్చేసాడు, ఇన్ని రోజులు టైం ఉంది, నెక్స్ట్ DSC ఉంది, ఇప్పుడు ఎలా చదవాలి, ఈ కన్ఫ్యూజన్స్ కన్ఫ్యూజన్స్ కన్ఫ్యూజన్స్. మన మానవ మెదడు అనేదే కన్ఫ్యూజన్స్తో నిండిపోయి ఉంటుంది, నెగటివిటీతో నిండిపోయి ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ క్షణం మీరు ఆ 10 నిమిషాలు దానికోసం ఆలోచించే టైంలో నా వీడియో చూస్తే మీకు 10 బిట్లు వస్తాయి కదండి. మీరు అలా ఎందుకు ఆలోచించరు? ఎప్పుడు చూడు చాలామంది నెగిటివర్స్ ఉంటారు, వాళ్ళు ఎప్పుడు చూడు కామెంట్స్లో ఏమనేద్దామా మేడం గారికి, ఎలా తక్కువ చేసేద్దాం ఇలా ఆలోచిస్తూ ఉంటారే తప్ప, అయ్యో ఫ్రీగా చేస్తున్నారు కదా, మన వంతు మనం సపోర్ట్ చేద్దాం, మనం సరే ఎలాగో చేయట్లేదు, ఎవరికి ఏ హెల్ప్ చేయట్లేదు, కనీసం చేసే వాళ్ళని కూడా చేయనిద్దామని ఉంటుందా? అలా కూడా ఉండదు. సో ఎప్పుడైనా సరే మీరు ఆ నెగిటివ్ పీపుల్ని మీ దగ్గర ఉంచుకోకండి అండ్ మీ మైండ్లోంచి కూడా నెగిటివిటీని తీసేయండి. తీసేసి చక్కగా మీరు ఒక తెలుగులో సిలబస్ అనేది PDF అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఇన్ కేస్ నాకు తెలుగులో న్యూ సిలబస్ ఇప్పుడు వచ్చే సిలబస్ తెలుగులో దొరికితే నేను ఖచ్చితంగా మన టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను. ఆ టెలిగ్రామ్లోకి వెళ్ళి ఆ PDFs అనేవి డౌన్లోడ్ చేసుకోండి. ఆ టెలిగ్రామ్ ఛానల్ అమ్మ, గ్రూప్లో కాదు, మనకి రెండు ఉన్నాయి, గ్రూపు ఛానల్లో డౌన్లోడ్ చేసుకోండి. పేరు అక్కడ సెర్చ్ చేస్తే టెలిగ్రామ్లో మన యూట్యూబ్ పేరు అక్కడ మీకు వస్తాయి. అయితే PDFs కూడా నేను పెడుతూ ఉంటాను. వాటిని మాత్రం చక్కగా నెట్ సెంటర్కి వెళ్ళి ఓ 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చేసి, లేదా 30 రూపాయలు ఇచ్చేసి చక్కగా పక్కన మాత్రం పెట్టుకోండి. మేము ఫోన్లో ఉంటుంది, మేము చూసుకుంటాము, అదే ఉండదండి, మీరు చూసేదేమి ఉండదు, నాకు తెలుసు కదా. సో చాలామంది అడుగుతుంటారు PDFs madam గారు పెట్టేయండి, PDFs madam. PDFs ఒక్క విషయం నేను ఖచ్చితంగా అడుగుతాను, కామెంట్ చేయండి అమ్మా. ఎంతమంది PDFsని డౌన్లోడ్ చేసుకొని ప్రాపర్గా ఒక్క PDF కూడా వదలకుండా చదివారు ఎంతవరకు, లేదా ఇకపై చదువుతున్నారు? ఒకసారి రైజ్ your hands అంటే అక్కడ కొంచెం అదే కామెంట్ సెక్షన్లో మేము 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 అనేసి కామెంట్ చేయండి అమ్మా, పర్లేదు, ఏం పర్లేదు. సో మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు కదా. సో PDFs అనేది మనకి ఎలా ఉపయోగపడతాయి అంటే జస్ట్ డౌన్లోడ్ చేసుకొని మన మొబైల్లో ఉంచుకోవడానికి ఉపయోగపడతాయి, వాటిని మనమైతే యూజ్ చేయం. సో మీరు ఏం చేస్తారంటే ప్రాపర్గా బుక్స్ చదవండి, ఫాలో అవుతూ ఉండండి వీడియోస్ని. మన ఛానల్లో చెత్త వీడియోస్ ఒక్కటి కూడా కనిపించదు, ఎప్పుడు చూడు కంటెంట్కి సంబంధించి ఉంటాయి. నేను అందుకే ఏ న్యూస్ పేపర్లో వచ్చే న్యూస్ కూడా నేను ఎప్పుడు చెప్పను, నాకు ఏదైతే కంటెంట్ ముఖ్యమో ఆ కంటెంట్నే చెప్తూ ఉంటాను. చాలా ట్రిక్స్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మొన్ననే మ్యాథ్స్ ట్రిక్స్ వీడియో చేశాను, అందులో చాలా కంటెంట్ ఇచ్చాను. కానీ చాలామంది చెత్త వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు నెగిటివిటీగా స్ప్రెడ్ చేయడానికి, మనకు ఉన్నటువంటి నేమ్ని తక్కువ చేయడానికి చేస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్క బిట్కి నేను మ్యాథ్స్లో ఆ వీడియో చేయడం కోసం నేను చాలా కష్టపడ్డానండి. ఒక వీడియో చేయాలంటే నేను చాలా కష్టపడతాను, ఎందుకంటే దానికోసం నేను ఎక్కడెక్కడ ఆ ఎలిమినేషన్ ప్రాసెస్ మ్యాథ్స్ అదే లెక్కలు ఉన్నాయో అండ్ అలాగే జతపరచడాలు ఇవన్నీ నేను కలెక్ట్ చేసుకొని వాటిని PPT వర్క్లో కనెక్ట్ చేసి వాటికి నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకొని వాటిని మీకు ఎక్స్ప్లెనేషన్ ఇదంతా చేస్తూ మీకోసం ఎందుకు చేస్తున్నాను. సో కొంతమందికైనా ఈ ట్రిక్స్ యూజ్ చేయడం ద్వారా మీకు మంచి స్కోర్ వస్తుందనే కదా. సో ఈ సిలబస్ షీట్ని మీరు పక్కన ఖచ్చితంగా పెట్టుకోండి. ఆ సిలబస్ ప్రకారము మీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ లేదా టెక్స్ట్ బుక్స్ లేదా ఏదైనా సరే ఖచ్చితంగా ఫాలో అయిపోతూ ఉండండి. ఓకే, సో నెక్స్ట్ స్టెప్, టెట్కు కావాల్సిన పుస్తకాలన్నీ పక్కన పెట్టేయండి. వార్డ్రోబ్ మనకు ఉంటుందండి ప్రతి ఒక్కరికి, అందులో పుస్తకాలు బోల్డ్ ఉంటాయి, ఏవి దేనివో తెలియదు. మనకి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఫస్ట్ మైండ్ అంతా ఏ పుస్తకాలు ఎక్కడున్నాయిరా బాబు, అక్కడున్నాయి, ఎక్కడున్నాయి, ఇక్కడ, అవన్నీ ప్రాపర్గా మనం సెట్ చేసుకోము. వార్డ్రోబ్ మొత్తం నింపేస్తాం, పుస్తకాలు దొరికితే నింపేస్తాం, కానీ ఏవి ఎక్కడున్నాయో కూడా మనకు తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చదువుతాం అనుకోండి, టెట్కి సంబంధించిన పుస్తకం కాక మిగతావన్నీ దొరుకుతాయి, అంతేనా కాదా? సో మీరు ఏం చేస్తారంటే అవన్నీ ఈరోజు దులిపేసి మీ టెట్కి ఏవైతే ఓల్డ్ సిలబస్ అంటే మరీ ఓల్డ్ ఏం కాదు కదండి, 2 years నుంచి టెట్లు రాస్తూ ఉన్నారు కదా, అదంతా న్యూ సిలబస్సే. సో అవి పర్లేదు చదువుకోండి, ఉంటే కొత్తవి కొనవలసిన పని లేదు. కానీ ఉన్నదాన్ని మాత్రం ఖచ్చితంగా చదవండి, వదలకుండా చదవండి. ఎప్పుడైతే మీరు అలా చదువుతారో డెఫినెట్లీ సక్సెస్ అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఓకే, సో టెట్కి సంబంధించిన పుస్తకాలన్నీ కూడా ఆ వార్డ్రోబ్ నుంచి పక్కకు తీసి వేరొక కబోర్డ్లో పెట్టుకోండి, లేదా అదే కబోర్డ్లో ఇంకొక గదిలో పెట్టుకోండి. మనకి వార్డ్రోబ్లో చాలా గదులు ఉంటాయి కదా ఇలా ఇలా. సో అందులో ఓన్లీ టెట్కి సంబంధించినవన్నీ ఒక దగ్గర పెట్టుకోండి. ఈ టెట్ పీరియడ్ ఏదైతే ఈ 60 డేస్లో ఉందో ఈ 60 డేస్లో ఆ పుస్తకాలు కంప్లీట్ చేసేసేలా చూసుకోండి. 2-3 టైమ్స్ కంప్లీట్ చేసేలా చూసుకోండి. ప్లానింగ్ అంటే నేను రోజుకి ఇన్ని గంటలు చదవండి అమ్మా, ఈ సబ్జెక్ట్ చదవండి అమ్మా, ఆ సబ్జెక్ట్, నేను అలా ఏం చెప్పను. మీకు ఎలా చదవాలి అనేది నేను చెప్తాను, చదవాల్సింది మాత్రం మీరే. సో టెట్కి కావాల్సిన పుస్తకాలన్నీ కూడా ఆ వార్డ్రోబ్ నుండి వేరే పక్కకు పెట్టుకొని ఈ 60 డేస్లో చదవాల్సిన పుస్తకాల్ని చూసుకోండి. అప్పుడు మీకు పుస్తకాలు తక్కువ కనిపిస్తాయి, ఓన్లీ టెట్వే కదా, సో తక్కువ కనిపిస్తాయి. అప్పుడు మీకు ఈజీగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. లేదా ఆ పుస్తకాలన్నీ చూసారనుకోండి, అమ్మ నాయన ఇప్పుడు మనం అస్సలు చదవలేం, ఈ థాట్ పక్కన పెట్టేసి మీకు కావాల్సిన పుస్తకాలు పక్కన తీసుకొని చదవండి. Okay, so next step plan చేసుకునే కన్నా యుద్ధానికి సిద్ధం కండి అమ్మా, అన్నీ చెప్పేశాను కదా. సో ప్లాన్ ఎలా చేయాలి, మనం ఎన్ని సబ్జెక్ట్స్ చదవాలి నెక్స్ట్ స్టెప్లో మీకు చెప్తాను. అయితే ఇప్పుడు మనం ప్లాన్ ఎలా వేసుకోవాలి అది నేను మీకు చెప్తాను. నేనైతే ప్లాన్ చెప్పను, మీరే ప్లాన్ వేసుకోండి. ఎందుకంటే నేనున్నాను, నాకు రోజులో ఒక 2 అవర్స్ మాత్రమే దొరుకుతుంది అనుకోండి, లేదా ఇంకొకరు ఉన్నారు వాళ్ళకి 4 అవర్స్ దొరుకుతుంది అనుకోండి, ఇంకొకరు ఉన్నారు వాళ్ళకి 10 అవర్స్ చదవగలరు, ఇంకొక రూమ్లో ఉన్నారు వాళ్ళు 20 అవర్స్ కూడా మేము చదువుతామండి అంటారు. సో ఎంతమందికి నేను ఎన్ని ప్లాన్స్ అని చెప్పగలను? సో నేను మీకు ఎలా ప్లాన్ చేసుకోవాలి చెప్తాను, ప్లాన్ చేసుకోవాల్సింది మాత్రం మీరే. ఇప్పుడు నేను 10 అవర్స్ ప్లాన్ చెప్పాను అనుకోండి, ఆ 10 అవర్స్ చదివిన వాళ్ళకి యూజ్ అవుతుంది, మిగతా వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది? కాబట్టి నేనేం చెప్తానంటే మీరు చక్కగా ఏం చేస్తారంటే, మీరు 4 అవర్సే చదువుతారా, 2 అవర్సే చదువుతారా, 10 అవర్సే చదువుతారా, 20 అవర్స్ చదువుతారా, ఇది మీ ఇష్టం, నాకు సంబంధం లేదు. బట్ మనము సబ్జెక్ట్స్ ఎన్ని ఉన్నాయి టెట్కి? 150కి మనం టార్గెట్ ఎంత పెట్టుకున్నాం? 140 అనుకోండి, 140 పెట్టుకున్నాం అనుకోండి. సో ఆ 140 రావాలంటే మనం ఎలా చదవాలి? మొత్తం ఈ 60 డేస్లో ఎన్ని సబ్జెక్ట్స్ చదవాలి? ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయమ్మా మనకి? మొత్తం 5 సబ్జెక్ట్స్ ప్లస్ 5 మెథడాలజీస్ అంతే కదా. 5 సబ్జెక్టులు ప్లస్ 5 మెథడాలజీలు. పేపర్ 1 వాళ్ళకి, పేపర్ 2 వాళ్ళకైతే మాత్రం 4 సబ్జెక్ట్స్ ఉంటాయి, 4 మెథడాలజీస్ ఉంటాయి. ఓకే, పేపర్ 2 వాళ్ళకి. సో ఇలా మీరు ఎన్ని రోజుల్లో చదవగలరు? ఒకసారి రిపీట్ చేయడానికి ఈ 4 అవర్సా 2 అవర్సా అది మీరు చూసుకోండి. బట్ ఒక పుస్తకం మీరు కంప్లీట్ చేయడానికి మీకు ఎన్ని రోజులు పడుతుంది ఆ రోజులు చూసుకోండి. 3 రోజులు పట్టిందనుకోండి మీకు ఆ ఒక 10 బుక్స్, ఇవి ఒక 10 బుక్స్, 20 బుక్స్ ఉన్నాయనుకోండి. లేదు మొత్తం కలిపి 10 పుస్తకాలే ఉన్నాయనుకోండి, ఈ 3 డేస్ చొప్పున 10 పుస్తకాలకి ఎంత 30 డేస్లో కంప్లీట్ చేసేస్తారు. సో ఆ నెక్స్ట్ రివిజన్ చేయడానికి 20 డేస్లో కంప్లీట్ చేసేలా చూసుకోండి. మిగతా 10 డేస్ ఇంకా మిగిలిపోతున్నాయి చూసారా. సో ఎప్పుడైతే మీరు ఇలా ఒక ప్లాన్ చేసుకుంటారో, లేదు 10 అవర్లు 10 గంటలు మేము చదివిన వాళ్ళం రోజుకో బుక్ ఎలా రోబోలో అలా తీసి ఇలా తీసి చదివేస్తాము అని అంటే మాత్రం సో 10 టైమ్స్ మీరు రివిజన్ చేసుకోవచ్చు. సో మేము చదివేసాం కదా ఒకసారి పుస్తకాలను పక్కన పడేస్తామంటే కుదరదు. ఎన్ని ఎక్కువ సార్లు మీరు చదివితే, ఎన్ని ఎక్కువ సార్లు మీరు రివిజన్ చేస్తే, మీరు ఎన్ని ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అంత మంచి మార్క్స్ అయితే మీకు ఖచ్చితంగా వస్తాయి. సో ప్లాన్ అయితే మాత్రం మీరే వేసుకోవాలి. అది ఎన్ని అవర్స్ వేసుకుంటారా అనవసరం, బుక్కులు మాత్రం కంప్లీట్ చేయాలి, అది పక్కా అండి. మనం చేయాల్సిందేంటి? బుక్కులు కంప్లీట్ చేయాలి బిగులు. సో అది కంప్లీట్ చేసేయండి. నెక్స్ట్ ఎన్ని సబ్జెక్ట్స్ చదవాలి, ఎలా చదివితే సక్సెస్ అవుతాము? సో సబ్జెక్ట్స్ చెప్పాను కదా ఇప్పుడే, పేపర్ 1 వాళ్ళకైతే ఎన్ని? 5 సబ్జెక్ట్స్ ప్లస్ 5 మెథడాలజీస్. ఓకే, అలాగే పేపర్ 2 వాళ్ళకి 4 సబ్జెక్ట్స్ ప్లస్ 4 మెథడాలజీస్. ఇలా ఎన్ని సబ్జెక్ట్స్ చదవాలి, మీరు ఏ ఏ సబ్జెక్ట్స్ చదవాలి అదంతా మీకు ఇంకో వీడియో కావాలంటే వేరే వీడియోలో చెప్తాను. అందులో మీకు ట్రిక్స్ కూడా వివరిస్తాను. అండ్ అలాగే మీకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి టెట్ DSC కలిపి ఎలా చదివితే మనం సక్సెస్ అవుతాం. ఇప్పుడు ఈ 60 డేస్లో టెట్కి మాత్రమే చదవాలి, తర్వాత డిఎస్సికి మాత్రమే చదవాలి. అయితే ఈ పుస్తకాల్ని మనం ఎలా చదివితే మనం రెండింటిలో సక్సెస్ అవుతాం అనే దాని గురించి తర్వాత వీడియోలో చెప్తాను. దాని గురించి కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో తయారు చేస్తాను. అయితే ఎలా చదివితే సక్సెస్ అవుతారు ఇది మాత్రం ఖచ్చితంగా చూసుకోండి, ఎన్ని సబ్జెక్ట్స్ చదవాలి ఏంటి అనేది. లేదు మేడం గారు మాకు అది కూడా కన్ఫ్యూజ్గా ఉంది అంటే వీడియో ఖచ్చితంగా చేస్తాను. నెక్స్ట్ టెట్ డిఎస్సి కలిపి ఎలా చదవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను అన్నాను కదా. సో మీరు కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా చెప్తాను. సో అందరికీ కూడా ఆల్ the best అమ్మా. సో నేను చెప్పేది ఏంటి అంటే మీరు ప్రాపర్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ భయాన్ని అంతా పక్కన పెట్టేసి, ఇంకా టైము లేదు దానికి ఎలా చదవాలి దీనికి ఎలా చదవాలి ఇవంతా కూడా మీ మైండ్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ పక్కన పెట్టేసి మీ వార్డ్రోబ్లో ఉన్న పుస్తకాల్లో అన్నింటినీ చూసి అందులో టెట్కి కావాల్సిన అవన్నీ ఒక పక్కన, డిఎస్సికి కావాల్సినవన్నీ ఒక పక్కన పెట్టేసుకొని ఒక సిలబస్ షీట్ని చక్కగా డౌన్లోడ్ చేసుకొని ఆ సిలబస్లో ఉండేటువంటి అంశాలన్నీ మీరు ఎంతవరకు చదవగలిగారు, మీరు ఎంతవరకు ప్లాన్ చేసుకోగలిగారు, మీరు ఎన్నిసార్లు రిపీటెడ్గా చదివారు, మీరు ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేశారు. సో ఇలా ఎప్పుడైతే మీరు ప్లాన్ వేసుకొని చదువుతారో డెఫినెట్లీ మీరు సక్సెస్ అయితే అవుతారు. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలి? మోడల్ పేపర్స్ చేస్తూ ఉండాలి. మోడల్ పేపర్స్ మీరు చేయడం వలన మీకు ఎంత టాలెంట్ ఉన్నది అనేది మీకు అర్థమవుతుంది. ఎప్పుడు చేయాలి మోడల్ పేపర్స్? ఈ 30 డేస్ అయిపోయిన తర్వాత ఒక 5 డేస్ మోడల్ పేపర్స్ చేయండి. మీకున్న నాలెడ్జ్ ప్రకారము మళ్ళీ ఇంకొక 20 డేస్ మీరు అలా ప్లాన్ చేసుకొని రివిజన్ చేసుకొని మళ్ళీ మోడల్ పేపర్స్ చేయండి. అలా మీరు చేస్తూ ఉంటే మీకు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అయ్యిందా లేదా, ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఆ ప్రాక్టీస్ చేయడానికి ముందు ఎన్ని వస్తున్నాయి, రివిజన్ చేయడానికి ముందు ఎన్ని వస్తున్నాయి, రివిజన్ చేసిన తర్వాత ఎన్ని వస్తాయి, ఇవంతా కూడా మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఓకే, సో ఈరోజైతే ప్రిపరేషన్ ప్లాన్ అయితే ఈ విధంగా నేను మీకు చెప్పాను. వేరొక వేలో చెప్పండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మన కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేసేయండి. మన కామెంట్ సెక్షన్ ఆల్వేస్ ఓపెన్లో ఉంటుంది, ఏం పర్లేదు. సో నేనైతే అందరికీ రిప్లై ఇవ్వలేకపోవచ్చు, ఎందుకంటే మనకి ఏపీకి కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఉంది కాబట్టి నాకు వీడియోస్ చేయడంలోనే టైం అయిపోతుంది. సో చదవడం మాత్రం చదువుతానమ్మా, అందరి కామెంట్స్ కూడా చదువుతాను, రిప్లై అయితే ఇవ్వలేకపోవచ్చు, ఎందుకంటే ఒక్కదాన్నే. చూసారా, మీరు చదవడానికి మీరు అంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, బట్ ఇంతమందికి నేను ఒక్కదాన్నే అండి, నాకు ఇంకెవరూ లేరు, నా కింద వర్క్ చేసిన వాళ్ళు లేరు, నాకు పైన వర్క్ చేసిన వాళ్ళు లేరు, అండ్ ఇంట్లో వర్క్ చేసిన వాళ్ళు కూడా లేరు. నేనే పని మనిషిని, నేనే ఇంటి మనిషిని, నేనే ఈ వర్కింగ్ ఉమెన్ని కూడా. అండ్ మా హస్బెండ్ కూడా చదువుకోలేదు కాబట్టి తనైతే నాకు ఏ మాత్రం కూడా ఈ వర్క్లో హెల్ప్ చేయలేరు. సో అన్నీ నేనే మేనేజ్ చేస్తూ, ఇవన్నీ మేనేజ్ చేస్తూ, మిమ్మల్ని మేనేజ్ చేస్తూ, ఇంట్లో పిల్లల్ని మేనేజ్ చేస్తూ, ఇంటిని చూస్తూ చేస్తున్నాను అంటే సో మీరు ఇంకా ఎంత కష్టపడాలి ఒక్కసారి ఆలోచించండి. సో అందరికీ కూడా కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి, మనకి ఇంట్లో పనులు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి, మనం నిర్వర్తించాల్సిన బాధ్యతలు చాలా ఉంటాయి. అవన్నీ ఉంటుండగానే మనం సక్సెస్ సాధించామనుకోండి, అప్పుడు వచ్చే ఆ కిక్కే వేరబ్బా, అంతే కదా. ఈ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నేను కూడా ఇలానే ఫీల్ అయ్యాను, బట్ ఈరోజు ఇంతమంది మీ అందరి సపోర్ట్తో ఈ స్టేజ్ వరకు వచ్చాను అంటే ఎంత కష్టపడి ఉంటాను ఆలోచించండి ఒకసారి. సో మనం ఎప్పుడైతే కష్టపడతామో మనకి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. నేను అదే నమ్ముతాను. కష్టం మనం ఎంతైతే కష్టపడతామో మనకు అంత రెట్టింపుతో ఫలితం అనేది వస్తుంది. అదృష్టం అనేది ఎప్పుడు మీ అందరికీ వస్తుందో తెలుసా? మీరు ఎక్కువ కష్టపడ్డారనుకోండి, ఆ కష్టానికి దేవుడు చిన్న అదృష్టాన్ని యాడ్ చేస్తాడు. అయ్యో తను అంత కష్టపడుతున్నారు కదా, ఆ అబ్బాయి అంత కష్టపడుతున్నాడు కదా, ఆ అమ్మాయి అంత కష్టపడుతుంది కదా, మన వంతుగా కూడా మనం చేద్దాము, కొంచెం ఇద్దాము అని ఎప్పుడైతే ఆ దేవుడికి కూడా అనిపిస్తుందో ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతామండి. దానికి కావాల్సిందల్లా మన కష్టం. మనం ఎప్పుడైతే ఎక్కువగా కష్టపడతామో ఖచ్చితంగా మనకి ఫలితం అనేది పాజిటివ్లో ఉంటుంది. ఓకే, సో చాలా వరకు ఎక్కువ చెప్పాను, బట్ ఇది మీకు మోటివేషనల్ వర్డ్స్గా యూజ్ అవుతాయి అనే ఉద్దేశంతోనే చెప్పాను. ఇదంతా సోది అది ఇది అనేసి నెగటివ్ వర్డ్స్ వాడిన వాళ్ళకైతే నేనేం చెప్పలేను. సో ఒక్కోసారి కోపం వచ్చేటప్పుడు వాళ్ళకి కూడా సమాధానం కొంచెం కోపంగానే ఉంటుంది. సో ఏం పర్లేదు, ప్రాబ్లం లేదు, ఎందుకంటే మీలాంటి మంచి వాళ్ళని వాళ్ళు వచ్చి పాడు చేసేస్తున్నారు. అటువంటి కామెంట్స్ చూసి కొంతమంది అయ్యో ఎందుకు ఇలా అంటున్నారు చివుకుమంటుంది అనమాట ఒక్కొక్కసారి కొంతమంది. సో అలా ఎవరైతే మంచి వాళ్ళని కూడా పాడు చేసేస్తామో మేము వచ్చి అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఎందుకంటే నా స్టూడెంట్స్ మీరు, నా పిల్లలు మీరు, మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటే అస్సలు ఊరుకోను. మిమ్మల్ని డిస్కరేజ్ చేసినా కూడా అసలు ఊరుకోను. నాకెవరన్నా సరే నేను అస్సలు డిస్కరేజ్ అయిపోయాను, ఎందుకంటే ఏ ఒక్కరూ అన్నారనేసి మీ అందరినీ నేనైతే బాధ పెట్టను. నా వంతుగా నేను వీడియోస్ చేస్తూ ముందుకు వెళ్తూనే ఉంటాను. మీకు కావాల్సిన వీడియోస్ అన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తున్నాను. వీడియో టైటిల్ క్లిక్ చేసినట్లయితే ఖచ్చితంగా డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. చక్కగా ఫాలో అయిపోతూ ఉండండి, చక్కగా అవి ఓల్డ్వి చూస్తూ ఉండండి, కొత్తవి కూడా ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ఖచ్చితంగా షేర్ చేయండి అమ్మా. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా మేము చాలా కష్టాల్లో ఉన్నాము, మాకు అస్సలు అవ్వట్లేదు, ఇన్ కేస్ నా సపోర్ట్ ఇంకా కావాలి అనుకుంటే నాకు టెలిగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై అయితే ఇస్తాను. ఇన్ కేస్ నేను పిచ్చి పిచ్చి వాటికి అయితే రిప్లై ఇవ్వను. Hi, good morning, good evening ఇలాంటి వాటికి రిప్లై ఇచ్చేంత టైం అయితే ఉండదు. బట్ అక్కడ సమస్య ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాము. వీడియోని ఒక్క చిన్న లైక్ చేసేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.